ఇండస్ట్రీలో పెళ్లిళ్ల సీజన్ జరుగుతుందని మురిసిపోయేలోపు విడాకులు తీసుకుంటున్న వారి సంఖ్య కలవరపెడుతోంది. ముచ్చటగా 3 దశాబ్దాల వేడుక జరుపుకోవాల్సిన జంట విడిపోతున్నామని అనౌన్స్ చేయగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది ఇండస్ట్రీ. ఎవరి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్లవే అయినా విడాకుల వైపు నడిపిస్తున్న విషయాలు ఏంటి అనే డిస్కషన్ మొదలైంది.
మేం విడాకులు తీసుకుంటున్నామని సైరా భాను ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. రెహమాన్ నుంచి విడిపోవాలనే నిర్ణయం తీసుకున్నట్టు ప్రకటించారు. ఒత్తిడి కారణంగానే ఈ నిర్ణయానికి వచ్చామనేది ఆమె తరపున వినిపిస్తోన్న మాట. త్వరలోనే 30 ఏళ్ల పెళ్లి వేడుక నిర్వహించుకోవాలనుకున్నాం, ఇలా ప్రకటించాల్సొస్తోందని రెహమాన్ కూడా ఓపెన్ అయ్యారు. రెహమాన్ విడాకుల విషయం తెరమీదకొచ్చేసరికి అందరికీ రీసెంట్గా జరిగిన జయం రవి ఇష్యూ గుర్తుకొస్తోంది. పొన్నియిన్ సెల్వన్ సినిమా పూర్తవగానే భార్య ఆర్తి నుంచి విడిపోతున్నట్టు అనౌన్స్ చేశారు జయం రవి. విడాకుల విషయాన్ని నాతో మాట మాత్రమైనా చెప్పలేదు, అలా ఎందుకు చేశారంటూ సోషల్ మీడియాలో గగ్గోలు పెట్టారు ఆర్తి. అయినా ఆమె మాటల్ని ఎవరూ పట్టించుకోలేదు. మరోవైపు ధనుష్, ఐశ్వర్య రజనీకాంత్ కూడా విడాకుల కోసం కోర్టు మెట్లెక్కారు. కోర్టు హియరింగ్స్కి హాజరు కావడం లేదట ధనుష్, ఐశ్వర్య. ఇద్దరూ కలుసుకునే అవకాశం ఉందనే మాటలు కూడా మరోవైపు వినిపిస్తున్నాయి. రజనీకాంత్ చిన్న కుమార్తె సౌందర్య కూడా అశ్విన్ రామ్ కుమార్కి విడాకులిచ్చాకనే విశాగన్ వనాంగముడిని పెళ్లాడారు. ఈగో సమస్యలతోనే అమలాపాల్, ఏఎల్ విజయ్ అప్పట్లో విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు ఇద్దరూ వేర్వేరు పెళ్లిళ్లు చేసుకుని సెటిలయ్యారు. మన దగ్గర నాగచైతన్య, సమంత కూడా వ్యక్తిగత కారణాలతో విడాకులు తీసుకున్నారు. త్వరలోనే శోభితను పెళ్లి చేసుకోబోతున్నారు చైతన్య.